హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను ఇక్కడ చూపిస్తున్న వీడియో అయితే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి ఎలా పూజ చేసుకున్నాను, ఎలా దీపారాధన చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. అందరికీ ముందుగా అక్షయ తృతీయ మనందరికీ అష్ట ఐశ్వర్యాల్ని అలాగే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మీదేవికి చామంతులతో దండ వేసుకున్నాను. అలాగే నిండు తాంబూలం, గాజులు, చీర అన్నీ లక్ష్మీదేవికి సమర్పించుకున్నాను. ఇంట్లోనే కుంకుమతో నేను లక్ష్మీదేవికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. అలాగే నిండుగా ధూపం వేసుకున్నాను. లక్ష్మీదేవికి ధూపం అంటే చాలా ఇష్టము. చక్కగా నిండుగా ధూపం వేసుకొని నేను చక్కగా దీపారాధన అక్షయ తృతీయ రోజు పూజనైతే ఇలా చేసుకున్నాను. అసలు పూజ అంటేనే పూజా సామాగ్రి, నైవేద్యాలు అవన్నీ మనం సమకూర్చుకొని, అలాగే అసలు పూజ అంటే శుచి శుభ్రత పాటిస్తేనే దానికి ఒక పరమార్థం ఉంటుంది కదా. ఆ శుచి శుభ్రత అనేది మన ఇంటికే కాకుండా మన మనసుకు కూడా ఉంటే ఇంకా చాలా మంచిది, అంతా మంచే జరుగుతుందని నేను నమ్ముతాను. అసలు ఏ స్వార్థము లేకుండా మంచి మనసుతో అందరూ బాగుండాలనే ఆలోచనతో మనం ఒక చిన్న దీపం వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యఫలంతో పాటు మన కోరిక న్యాయమైనదైతే, ఏ కోరికైనా సరే న్యాయంగా ఉంటే ఆ దేవుడు తప్పకుండా తీరుస్తాడని నేనైతే గట్టిగా నమ్ముతానండి. అందుకే లక్ష్మీదేవికి చక్కగా ఇలాగ అలంకరించుకొని చక్కగా పూజనైతే చేసుకున్నాను. అక్షయ తృతీయ అసలు శుక్రవారం రావడం చాలా మంచిది. ఎందుకంటే శుక్రవారం అనేసరికి లక్ష్మీదేవి రోజు కదా. ఆ రోజు మనం చక్కగా ఇంటిని అంతటినీ శుభ్రం చేసుకొని చాలా చక్కగా పూజ చేసుకుంటాము. ఎవరికి ఎంత ఉంటే ఎంత కలిగితే అంత చక్కగా ఇంటిని అలాగే పూజ గదిని శుభ్రంగా నీట్గా చేసుకొని శుభ్రపరచుకొని చక్కగా, చెప్పాను కదా, మంచి మనసుతో మనం పూజ చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఇలా అయితే నేను చక్కగా పూజనైతే చేసుకున్నాను. నిండుగా నైవేద్యం అలాగే ధూపం, దీపం, నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని పూజనైతే నేను అక్షయ తృతీయ పూజ ఇంట్లోనే చేసుకున్నాను. ఈవినింగ్ అయితే లక్ష్మీదేవి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. ఇంట్లోనే కుంకుమతోని లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే తులసి దళాలతోని నేను ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను. అలాగే అష్టలక్ష్మి చెంబులోనైతే రాగి చెంబులో వాటరు వేసుకొని అందులో కూడా తులసి దళాలు వేసుకొని పూజనైతే ఇలా చేసుకున్నాను. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను పూజ ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. Thanks for watching.